I, T G Bharat, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as a minister for the state of Andhra Pradesh, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law without fear or favor, affection or ill will.
I
I, T G Bharat, do swear in the name of God that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as a minister f- for the state of Andhra Pradesh, except as may be required for the due discharge of my duties as such minister.
नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज तेलुगुदेशम पार्टी के एमएलए नौमुंतखब टीजी भरत ने एमएलए के साथ साथ मिनिस्टर के तौर पर हल्फ बर्दारी ली। इस मौके पर कर्नूल शहर में ही नहीं बल्कि ज़िला कर्नूल और अतराफ़ अकनाफ के इलाक़ों में जश्न मनाया गया। इस मौके पर तेलुगुदेशम पार्टी के कारकुन, कायदीन और टीजी भरत के चाहने वालों ने मोरियाइन और कोंडारेड्डी ब्रूज के पास बड़े पैमाने पर जश्न मनाया, मिठाइयाँ तकसीम की, आतिशबाजी की। इस मौके पर तमाम ने यही बताया कि पच्चीस साल के बाद टीजी फैमिली में कोई मिनिस्टर बना है। पच्चीस साल कबल जो है टीजी वेंकटेश जो है इरिगेशन मिनिस्टर रहे, उसके बाद अब टीजी भरत जो है मिनिस्टर बने हैं और बड़े पैमाने पर मेजॉरिटी हासिल करके उन्होंने एमएलए बने हैं। इस मौके पर हर फ़र्द खुश नज़र आया और बिलखुसूस अगर देखा जाए तो गवर्नमेंट एम्प्लॉयज़ ने काफ़ी खुशी का भी इजहार किया है। टीजी भरत की टीम ने बड़े पैमाने पर खुशियाँ मनाई। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
కేక్ కట్ చేయండి.
చీకట్లు కమ్ముకున్న ఆంధ్రప్రదేశ్ వెలుగులో నింపుతుంది ఈరోజు. ఎందుకంటే గతంలో రాక్షసుల పాలన నుంచి ఈరోజు స్వర్ణాంధ్ర కర్త అయినటువంటి చంద్రబాబు గారు ఈరోజు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడము, ఆయనతో ఆయనతో పాటు ఇరవై నాలుగు మంది మంత్రులుగా అత్యుత్సాహంగా మంత్రులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మా కర్నూలు నియోజకవర్గమైనటువంటి మా కర్నూలు దా మా కర్నూలు ప్రదాత అయినటువంటి శ్రీ టీజీ భరత్ గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో సముచిత స్థానం సంపాదించుకోవడం మాకందరికీ ఎంతో ఆనందము. అంతేకాకుండా ఈరోజు కర్నూలుకు ఒకటే మాటగా చెప్తా ఉన్నాం, కర్నూలు ఇక శ్వాస పీల్చుకో, నీకోసం భరతుడు వస్తున్నాడు, నీ అభివృద్ధిని ఎవడు ఆపలేడు, భరతన్ననే వస్తా ఉన్నాడు. రాబోయే రోజుల్లో యువతకు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగబోతా ఉన్నాయి, కర్నూలు ఇండస్ట్రీలు రాబోతా ఉన్నాయి, అదేవిధంగా వృద్ధులకు పింఛన్లు పెరగబోతా ఉన్నాయి. ఇక భవిష్యత్తులో అభివృద్ధి విషయంలో టీజీ భరత్ గారి తరఫున మేమందరం తగ్గేదేలే.
మరి ఈరోజు కర్నూలు ప్రజలు ఒక ఒక న్యాయమైన తీర్పుని ఈరోజు కర్నూలు ప్రజలు ఇచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు చేసినటువంటి ప్రకటనలో కూడా కర్నూలు నేను చూసుకుంటాను, టీజీ భరత్ గారిని అత్యంత మెజారిటీతో శాసనసభలో అడుగుపెట్టాలని చెప్పేసి వారు కోరడం జరిగింది. అదేవిధంగా మరి కర్నూలు ప్రజలందరూ కూడా టీజీ భరత్ అని పంతొమ్మిది వేల మెజారిటీతో ఈరోజు శాసనసభలో అడుగుపెట్టడంతో పాటు మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఇచ్చినటువంటి మాటతో ఈరోజు స్టేట్ క్యాబినెట్లోకి మన టీజీ భరత్ అన్న గారిని తీసుకుని మరి కర్నూలు జిల్లాని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోయే విధంగా మరి ఈరోజు కర్నూలు ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలు అందరూ ఇచ్చినటువంటి తీర్పు చాలా ఆనందదాయకం. మరి అందరికీ కూడా ఈరోజు కర్నూలు ప్రజల తరపున మరి మా కర్నూలు టౌన్ కమిటీ తరపున కూడా మరి మా అక్క చెల్లెలు అందరి తరపున కూడా అందరూ అందరి తరపున నేను ఒకటే తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు ఏ రకంగా అయితే మా కర్నూలు ప్రజలు తీర్పిచ్చినారో అదేవిధంగా మరి భరత్ అన్న కూడా అదేవిధంగా మన కర్నూలు జిల్లానే కాదు రాష్ట్రంలో ఆయన యొక్క సేవలు ఎక్కడున్నా కూడా వారి యొక్క సేవని అందించడానికి ముందుంటారని చెప్పేసి ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాము.
టీజీ భరత్ గారు మినిస్టర్ కావడము మా కర్నూలు ప్రజల అదృష్టము. కర్నూలు అభివృద్ధికి తొలిమెట్టు టీజీ భరత్ గారు మినిస్టర్ కావడము మేమంతా చేసుకునే పుణ్యము. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తండ్రి గెలిచినాడు. ఇరవై సంవత్సరాల తర్వాత కరెక్ట్ తొంభై తొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వము వాళ్ళ తండ్రి టీజీ వెంకటేష్ గారు హయాంలో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల రెండు వేల నాలుగులో టీజీ భరత్ గారు మళ్ళీ తెలుగుదేశం జెండాని కొండారెడ్డి బ్రిడ్జ్ మీద రెపరెప ఎగిరించినాడు.
ఈరోజు పులి కడుపున పులే పుడుతుందన్నట్టు టీజీ వెంకటేష్ గారి కడుపున ఆయనకి మించిన తనయుడు టీజీ భరత్ గారు ఈరోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడము కర్నూలు దశ దిశ మారబోతుంది. కర్నూలు గడ్డ టీజీ భరత్ అడ్డ అనే విధంగా రాబోయే రోజుల్లో పరిపాలన ఉంటుంది. ప్రజలకు సంక్షేమం, నగర అభివృద్ధి అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. జై టీజీ భరత్, జై తెలుగుదేశం.
మన గౌరవనీయులు జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మా కర్నూలు ప్రజలందరి తరఫున శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మంత్రివర్గంలో మా యొక్క కర్నూలు ఎమ్మెల్యే అయినటువంటి టీజీ భరత్ గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించినందుకు మాకెంతో సంతోషం. మా యొక్క మంత్రి గారైనటువంటి టీజీ భరత్ గారు మా కర్నూలు యొక్క రూపురేఖలు మారుస్తారనే ఆశతో మేమందరం ఉన్నాము. ఈ యొక్క గొప్ప సందర్భంగా, ఈ శుభ సందర్భంగా మేమందరం ఈరోజు మన జాతీయ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర మంత్రివర్గ మంత్రి అయినటువంటి టీ గౌరవనీయులు టీజీ భరత్ గారికి పాలాభిషేకం చేసి అందరికీ స్వీట్లు పంచి మా యొక్క సంతోషాన్ని వ్యక్తం చేసుకున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరియు మా కర్నూలు మంత్రి అయినటువంటి టీజీ భరత్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రము మరియు మా కర్నూలు బాగుపడుతుందని ఆశిస్తున్నాం.
ఈరోజు అందరూ చాలా అదృష్టం చేసుకున్నారు. మన కర్నూలు ఎన్నో ఏండ్లుగా అభివృద్ధికి శూన్యమైపోయింది. ఈసారి భరతన్న గెలిచి మినిస్టర్ రావడము మాకు చాలా ఆనందకరంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. కర్నూలుని అన్న అన్ని విధాలుగా అభివృద్ధి చేయబోతున్నాడు. మన నలభై ఏడో వార్డు తరపున భారీ మెజార్టీ తెప్పించినాము. మా వార్డు చరిత్రలోనే మెజార్టీ అనేది లేదు. మేము కష్టపడి, మా యువత మొత్తం అంతా కష్టపడి, దానికి ముఖ్యంగా శ్రీకాంత్ సార్ మాకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉండి చాలా ఎంతో కృషి చేశాడు. మా వార్డు తరపున మంచి మెజార్టీ తెప్పించాము. మాకు కర్నూలు అభివృద్ధి జరగడము మాకు చాలా ఆనందంగా ఉంది. అన్న అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నాడు. కర్నూలులో ఓన్లీ ఇంకా ఎప్పుడు ఎవడు లేడు, ఓన్లీ భరత్ అన్న, ఓన్లీ భరత్ అన్న.
జై టీజీ భరత్, జై భరత్ అన్న.
కర్నూలు కర్నూలు అడ్డా భరత్ అన్న అడ్డా, ఇంకా ఎవడు లేదు, one side.
First of all congratulations to మా మినిస్టర్ టీజీ భరత్ అన్న. భరత్ అన్న లాంటి వాళ్ళు మన కర్నూలులో ఉండడం మనకు చాలా అదృష్టం. కర్నూలు అభివృద్ధికి చాలా కృషి చేస్తారని భావిస్తూ మరొకసారి కంగ్రాచులేషన్స్ భరత్.